రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలను లక్షాధికారులుగా మార్చడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా మహిళల ఆర్థిక స్వావలంబన కోసం రాష్ట్రంలోని అన్ని పట్టణాల్లో తృప్తి క్యాంటీన్ల పేరిట స్మార్ట్ ఫుడ్ స్ట్రీట్లను ప్రారంభించనుంది.
స్వర్ణాంధ్ర 2047 ప్రణాళికలో భాగంగా రాష్ట్రంలో ప్రతి ఇంట్లో కనీసం ఒకరిని వ్యాపారవేత్తగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్న సీఎం చంద్రబాబు అందుకు అనుగుణంగా కార్యాచరణ అమలు చేస్తున్నారు. ఇటీవలే రాష్ట్రంలో తొలిసారిగా నెల్లూరు జిల్లా ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో తృప్తి క్యాంటీన్ను మంత్రి నారాయణ ప్రారంభించారు. నెల్లూరు జిల్లాలో తృప్తి క్యాంటీన్ విజయవంతం అవడంతో రాష్ట్ర వ్యాప్తంగా వీటిని విస్తరించేందుకు ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది. సారాస్ ఏజెన్సీ సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 123 మున్సిపాలిటీల్లో 1000 తృప్తి క్యాంటీన్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. క్యాంటీన్ ద్వారా వచ్చే ఆదాయంలో 75% మహిళలకు, మిగిలిన 25% సారాస్ ఏజెన్సీకి దక్కనుంది.
ఒక 6 మంత్స్ లోపల ఒక 1000 హోటల్స్, తృప్తి హోటల్స్ అనేది పెట్టాలని ఆలోచిస్తున్నాము. ఇది ఒక సంస్థతో మేము కొలాబరేట్ అవుతా ఉన్నాం. సో వీళ్ళు దాని యొక్క menu, ingredients, proper supply chain management, దాని యొక్క రెసిపీస్, వాళ్ళు ఏ వంట చేయాలి, ఎలా చేయాలనే ట్రైనింగ్, వాళ్ళ డ్రెస్సు, ఇవన్నీ ఒక ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్ టేకప్ చేస్తారు. మా మహిళలు లోన్ తీసుకుంటారు, వాళ్ళు కూడా ఎంటర్ప్రెనర్సే, వాళ్ళు not subordinates or servants. So they are the owners of that hotel అనమాట. సో ఎవరైతే ఈ ప్రొఫెషనల్ ఏజెన్సీ ఉంటుందో వాళ్ళు ప్రాఫిట్లో 25% తీసుకుంటారు, ఇన్వెస్ట్మెంట్లో 75% చేసిన వీళ్ళు 75% ప్రాఫిట్ తీసుకుంటారు. దీని ద్వారా కూడా ఒక్క హోటల్కి కనీసం నెలకి 3 లక్షల ఆదాయం సంపాదించవచ్చు. సో హైవే మీద ఇంపార్టెంట్ లొకేషన్స్లో, సిటీలో ఉన్నటువంటి క్రూషియల్ లొకేషన్స్లో తృప్తి హోటల్స్ అనేవి పెట్టాలనేది ఆలోచిస్తూ ఉన్నాము. కంటైనర్ టైప్ ఆఫ్ మోడల్ తీసుకుంటున్నాం. అలాగే ఈ కంటైనర్తో పైన సోలార్ ఎనర్జీని మనం సోలార్ ప్యానల్స్ని ఫిక్స్ చేయడం జరుగుతుంది. దానివల్ల సోలార్ ఎనర్జీ వస్తుంది. ఈ సోలార్ ఎనర్జీ ద్వారా కూడా మున్సిపాలిటీ ఆదాయం సంపాదించవచ్చు. అలాగే ఆ ఏరియాలో ఫ్రీ వైఫై పెడతాం. అలాగే అక్కడ మొత్తం గ్రీనరీ ఉంటుంది. లోకల్ టాలెంట్ ప్రమోట్ చేయడానికి చిన్న చిన్న సెల్ఫీ పాయింట్స్, లోకల్ ఆర్టిస్టులను ప్రమోట్ చేసేటువంటి యాక్టివిటీస్ ఇవన్నీ ఉంటాయి. సో ఒక వైబ్రెంట్ మార్కెట్ ప్లేసెస్ అనేవి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని మేజర్ మున్సిపాలిటీస్లో ఎస్టాబ్లిష్ చేయాలనేది మా ఆలోచన. నెల్లూరు, మంగళగిరి, కుప్పం, పిఠాపురం, శ్రీకాకుళం, విజయవాడ, వైజాగ్ మొత్తం ఈ ప్లేసెస్లో ముందు ఫస్ట్ ఫేజ్లో ఇవి టేకప్ చేస్తూ ఉన్నాము. సో ఇందులో కూడా లోన్ కాంపోనెంట్ కొంత ఉంటుంది, మున్సిపల్ కమిషనర్ ఫండ్స్ ద్వారా కొంత ఉంటుంది, అలాగే మెప్మా నుంచి NULM ద్వారా వచ్చే సపోర్ట్ కొంత, ఇలాగే 3 కాంపోనెంట్స్ కలిపి ఈ స్మార్ట్ స్ట్రీట్స్ అనేవి ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది.
2026 కల్లా 1,00,000 మంది మహిళలను పారిశ్రామిక రంగంలోకి తీసుకురావాలనే లక్ష్యంతో సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారు.